Hi friends, welcome to my channel అమ్మ కొడుకులు life styles and working women. ఈరోజు ఈ వీడియోలో అయితే మేము షిర్డీకి వెళ్ళిన వ్లాగ్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎన్ని రోజుల నుంచో ఇది లాస్ట్ ఇయర్ మేము వెళ్ళాము మార్చ్లో. సో ఇప్పుడు ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే ఒక మెమరీ లాగా ఉంటుంది ఎప్పుడైనా చూసుకున్నా సరే. అలాగే మీలో ఎవరికైనా షిర్డీ వెళ్ళాలనుకునే వాళ్ళకి కొంచెమైనా ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతోనే ఈ వ్లాగ్ అయితే చేస్తున్నానండి. డే 1 షిర్డీ వ్లాగ్ అయితే ఆల్రెడీ వేరే ఛానల్లో పోస్ట్ చేశాను, అది లింక్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. ఇది డే 2 వ్లాగ్. డే 2 అయితే మేము 3 ప్లేసెస్ వెళ్దామని ఒక కార్ని అయితే హైర్ చేసుకున్నాము. సో ఫస్ట్ అయితే ఎర్లీ మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. వచ్చేసరికి 9 అలా అయిందండి. సో సప్తశృంగి మాతా టెంపుల్కి అయితే వచ్చాము. సో ఆ టెంపుల్ అయితే కొండ పైన ఉంటుందండి, మెట్లు ఎక్కవచ్చు. అలా మెట్లు ఎక్కలేని వాళ్ళకి ఇలా ట్రైన్ బ్రిడ్జ్ లాగా ఉందండి. చాలా వెరైటీగా ఉంది, నేనైతే ఎప్పుడు చూడలేదు. నార్మల్గా శ్రీశైలంలో ఉంటుంది కదండి, అదైతే నార్మల్గా ఉంటుంది. ఇదైతే ఒక ట్రైన్ లాగా బాగుంది, భయపడవసరం లేదు. సో ఇలా అయితే వెళ్తున్నాము మేము పైకి, కొండపైకి. ఇలా వెళ్తుంటే ఆ వ్యూ కానీ ఎక్స్పీరియన్స్ కానీ చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా షిర్డీ వెళ్తే ఒకసారి ప్లాన్ చేసుకోండి. ఇది లాంగ్ వేలో ఉంటుందంట షిర్డీకి. సో మనం అడిగితేనే తీసుకెళ్తారండి. అక్కడ డ్రైవర్స్ ఉంటారు కదా, క్యాబ్ డ్రైవర్స్ వాళ్ళు ఎవరైనా సరే. పైకి వచ్చిన తర్వాత ఇలా క్యూ లైన్ ఉంటుందండి. పైకి రాగానే మా అబ్బాయికి అయితే కొంచెం భయం వేసిందండి, ఎందుకంటే కొంచెం గృహలాగా ఉంటుంది కదా లోపలికి ఎంటర్ అవ్వగానే. ఇందులో చిన్నపిల్లలు బొమ్మలు చూస్తారు కదండి, బొమ్మలు చూసి మరీ భయపడిపోతున్నారు. సో తర్వాత అయితే మేము ఏమున్నదో తీసుకుని అలా తీసుకుని వచ్చి దర్శనం అయితే చేసుకున్నాము. అమ్మవారిని చూడంగానే చాలా ప్రశాంతంగా ఉందండి, సింధూర వర్ణంతో ఆ రోజు. అలాగే డెకరేషన్ కూడా చూసారా, గ్రేప్స్తో ఎంత బాగా డెకరేట్ చేశారంటే. ఇక్కడ మేము వెళ్ళిన రోజు అయితే గ్రేప్స్తో చేశారండి. నార్మల్గా మీకు ఇన్స్టాగ్రామ్లో అలాగా వాళ్ళకి పేజ్ కూడా ఉంది, ఆ ఛానల్ని ఫాలో అయితే మీకు అలంకారాలు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు, అవి కూడా మీరు చూడొచ్చు. నెక్స్ట్ ఇదైతే కొండ మీద నుంచి కిందకి వెళ్తున్నాం కదండి కార్లో, ఆ వీడియో. నెక్స్ట్ అయితే మేము త్రయంబకేశ్వరం వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నాము. సో ట్రైన్ కిందకి దిగేటప్పుడు కూడా వ్యూ చాలా బాగుందండి. కొంచెం రికార్డ్ చేద్దామని చేశాను, కాకపోతే లాంగ్ అయిపోతుందని స్పీడ్ డబల్ చేసేసి పోస్ట్ చేస్తున్నాను. సో ఇదైతే ఫుల్గా చూడొచ్చు మీరు ఇక్కడ అమ్మవారిని. ఇక్కడైతే మా వాడు ఫోన్ తీసుకొని ఇదిగోండి ఇలాంటి పిచ్చి పిచ్చి ఫోటోలన్నీ తీసుకుంటాడు. ఆ పిల్లలకి అదొక ఆనందం. సో let them అని చెప్పి వదిలేశాను కొంచెం సేపు. త్రయంబకేశ్వరం వెళ్ళే ముందే 2 o'clock అయిపోయిందండి. సో అందరికీ ఆకలేస్తుందని డ్రైవర్ ఒక హోటల్ దగ్గర అయితే ఆపారు. సో అక్కడ కూడా లంచ్ అయితే చాలా బాగుందండి. బ్రోకలీ పలావ్ అయితే తీసుకున్నాము, నాన్ వెజ్ తినం కదా. సో ఈ taste very different and also good.
ఆ పలావ్ కూడా చాలా బాగుందండి. మరీ స్పైసీగా లేదు, మరీ చప్పగా లేదు. సో అందరూ తినేలాగా ఉంది. ఇదైతే త్రయంబకేశ్వరానికి రీచ్ అయిపోయాము. ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ బొట్లు పెట్టించుకోవడం అనేది వచ్చింది కదండి. సో మేము కూడా ట్రై చేస్తున్నాము. ఇది మా ఆయన బొట్టు చూసారండి, పెద్ద హెడ్ ఉందని, పెద్ద ఫోర్ హెడ్ ఉందని పెద్దగా బొట్టు పెట్టారు. సో అయితే మేమైతే రీచ్ అయిపోయాము, లైన్లో ఉన్నాం. ఇక్కడ అయితే బ్లాక్స్ ఉన్నాయండి. మేమేమనుకుంటాం ఈ లైన్స్ అయిపోయాక ఇంకా దర్శనం ఏమో అనుకున్నాం. అలా కాకుండా ఇలాంటి 3 వేస్ పాస్ అయితే కానీ మేము వెళ్ళలేదు. So it takes some time అనమాట. అది కూడా మేము మండే వెళ్ళాం కదండి. సో రష్ అయితే కొంచెం ఎక్కువే ఉంది, కానీ ఆ రష్ని కూడా బాగానే ఎంజాయ్ చేసామండి. ఇక్కడ ఫుటేజ్ ఉంది కదండి, అక్కడ వాళ్ళు క్లీన్ చేస్తున్నారు కదా, అక్కడైతే 3 శివలింగాలు కనపడతాయి. సో అందుకే త్రయంబకేశ్వరం అని పేరు వచ్చింది. సో ఇక్కడ కొన్ని పిక్స్ తీసుకున్నామండి. దారి మధ్యలో ఇలా నందీశ్వరులు కనపడతారండి. ఈ చిన్ని పాప చూసారా ఎంత బాగా చెవిలో చెప్తుందో. ఎంట్రన్స్లో క్యూ అండి. ఇక్కడ అయితే మొబైల్స్ అలో చేయరు, ఏదో చిన్న క్లిప్స్ తీసుకున్నాను. సో ఇక్కడ అయితే అందరం దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసామండి. టెంపుల్ చూసారా ఎంత ఓల్డ్ టెంపుల్, చూస్తుంటే మనకి చాలా బాగా అనిపిస్తుందండి. అప్పుడప్పుడు ఇలాంటి పుణ్యక్షేత్రాలకు వెళ్తే మనకి మనసు చాలా రిలీఫ్గా ఉంటుంది. అది ఫ్యామిలీతో వెళ్తే ఇంకా చాలా బాగా అనిపిస్తుందండి. సో ఇదైతే లైఫ్లో నేను వెళ్ళిన ఒక మెమరబుల్ ట్రిప్ అని చెప్పొచ్చు. మెమరబులే కాదండి, ఇది నా ఇప్పటి వరకు నా లైఫ్లో ఫస్ట్ లాంగ్ వే ట్రిప్ అని కూడా చెప్పొచ్చు. అంటే మన స్టేట్ దాటి బయట స్టేట్స్ కూడా వెళ్ళిన ఫస్ట్ ట్రిప్ ఇదేనండి. ఇక్కడైతే చెప్పల్స్ లేవు కదండి, కాళ్ళు కాలిపోతున్నాయి. సో అందరం అలా ఫాస్ట్గా వెళ్తున్నాము. రెడ్ మ్యాట్ అయితే వేశారు కదా అని కొంచెం వే వరకే ఉంది. సో ఇక్కడ మా పిల్లలు అయితే చూసారు ఎంత ఫాస్ట్గా చైర్లోకి వెళ్ళిపోయారు. సో మళ్ళీ కొన్ని పిక్స్ తీసుకున్నాం. చూసారా, శ్రీ త్రయంబకేశ్వర క్షేత్రం అని రాసింది, మందిర్ అని రాసింది. సో ఇక్కడ నుంచి అయితే మేము ఇంకా వేరే టీ తాగేసి స్నాక్స్ తీసుకొని వేరే ప్లేస్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. సో ఏ ప్లేస్కి వచ్చామనేది మీరు గెస్ చేయండి. గెస్ చేసేలోపు నేనైతే మీతో షేర్ చేసుకుంటాను ఎక్కడికి వెళ్ళాము, ఇంకా ఏమేమి ప్లేసెస్ చూసాము అన్నది. హలో, నెక్స్ట్ అయితే మేము త్రయంబకేశ్వరం నుంచి పంచవటికి వెళ్తున్నామండి. పంచవటికి నేమ్ ఎందుకు వచ్చింది అంటే అక్కడ ఒక ప్లేస్లో 5 ట్రీస్ అన్నీ కలిపి ఉంటాయి. సో అందుకని ఆ ఏరియాని మొత్తం పంచవటి అంటారండి. యాక్చువల్గా ఇక్కడ నుంచి అయితే మనం హైర్ చేసుకున్న కార్ అయితే వెళ్ళదండి. ఇక్కడ నుంచి మనం లోకల్ ఆటోస్ ఉంటాయి, అవి మాట్లాడుకొని వెళ్ళాలి. ఇక్కడ 9 టెంపుల్స్ ఉంటాయి టోటల్. సో ఆటో మాట్లాడుకొని వెళ్తే ఈచ్ పర్ హెడ్ ఇంత అని తీసుకొని వాళ్ళైతే ఆ 5 టెంపుల్స్ 9 టెంపుల్స్ అలా చూపిస్తారండి. ఇక్కడైతే ఫస్ట్ నార్మల్గా అయితే ఎక్కడైనా రాముడు సీతమ్మ వారితో మనం లక్ష్మణుని చూస్తామండి. ఇక్కడైతే ఇది ఎక్స్క్లూజివ్గా లక్ష్మణుని కోసం కట్టిన టెంపుల్ అండి. సో ఈ లక్ష్మణుడు రావణాసురుడు చెల్లి శూర్పణఖ ముక్కు కోసారంటారు కదండి, ఆ ప్లేస్ కూడా ఇక్కడ చూపిస్తారండి. నెక్స్ట్ ఇది ధర్మ మందిర్. ఆటో అయినా ఇలాగా స్టోరీస్ చెప్తారండి, ఇక్కడ ఏ ప్లేస్ ఎందుకు అనేది. అలాగే దిగినప్పుడు మనకు చెప్తారు, మీరైతే ఫొటోస్ అవి ఏం తీయద్దు, అలాగే ఇక్కడ థీవ్స్ ఎక్కువ ఉంటారు, సో మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు ఏమైనా ఫొటోస్ అలా తీస్తూ ఉంటే వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు అని కూడా ముందు చెప్పేస్తారు.
ఏముందో మరి.
चार जगहों में कुंभ लगता है दीदी, इलाहाबाद, उज्जैन, हरिद्वार, नासिक। अभी 27 में अपना है, 28 में उज्जैन, 25 में हरिद्वार, इलाहाबाद का हो गया। चलो तो आपकी इच्छा से करो दीदी, कोई काम करते स्टार्ट करते। चलो आगे समझ में।
ఈ ప్లేస్ అయితే సీతమ్మ వారు అగ్ని ప్రవేశం చేసిన ప్లేస్ అని కూడా చెప్తారంటండి. సో ఇక్కడ అయితే రాముల వారు సీతమ్మ వారు నిజంగానే తిరిగారు అని అయితే కథలు అయితే చెప్తున్నాయండి. సో ఈ ప్లేసెస్ చూసినప్పుడు కూడా చాలా హ్యాపీ అనిపించిందండి. దేవుళ్ళు తిరిగిన ప్లేసెస్ని మనం ఇలా చూస్తున్నాము అని చెప్పి. ఎందుకంటే నాకు ఇదే అండి ఫస్ట్ టైం నేను అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్ళడం, ఇలా చూడడం. సో మనం బుక్స్లో చదువుకునే ప్లేసెస్ కానీ ఏమైనా సరే మనం రియల్గా చూస్తే ఆ హ్యాపీనెస్ ఎవరికైనా చాలా బాగుంటుంది. ఇక్కడైతే మా అమ్మ నాన్నల్ని కొన్ని పిక్స్ అయితే తీసానండి. అలాగే నేను కొన్ని సెల్ఫీస్ దిగాను. సో మీకు కూడా చూపిస్తున్నాను ఈ ప్లేస్ ఎలా ఉంటుంది అని. ఎప్పుడైనా మీరు షిర్డీ వెళ్తే ఔరంగాబాద్ అవన్నీ చూడొచ్చండి. సో నాసిక్ వైపు కూడా ఒకసారి విజిట్ చేయండి. ఇది అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. చాలా నీట్గా ఉంది టెంపుల్ అయితే. చూడండి మీరు కూడా ఒకసారి నాతో.
సో, దీని తర్వాత అయితే మేము కాలారాం టెంపుల్ అని ఉంటుందండి. నల్లరాముడు, తెల్లరాముడు అని స్టోరీస్ ఉంటాయి కదా! సో, అలాగే తెల్లరాముడు, రామ లక్ష్మణ్, రామ్ సీత లక్ష్మణ్ తెల్ల తెల్ల విగ్రహాలతో ఒక టెంపుల్ ఇలా ఉంటుంది. అలాగే కాలారాం అని కూడా ఇంకో టెంపుల్ ఉందండి. అక్కడ కూడా అంటే కాలారాం పేరులో లాగానే వాళ్ళు అలాగా కనిపిస్తారు. ఇది కాలారాం టెంపుల్ అండి. సో, టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. లోపలైతే పిక్స్ ఏం తీయలేదండి. సో, ఈ బిట్వీన్ these 2 temples మేము ఒక ప్లేస్‌కి అయితే వెళ్ళామండి. అది సీతమ్మ వారు ఉన్న గృహ అని చెప్తారండి. సో, ఆ టెంపుల్‌ని చూస్తే భలే అనిపించిందండి. చాలాసేపు లైన్‌లో నించున్న తర్వాత లోపలికెళ్ళాము. ఆ టెంపుల్ ఎలా ఉంటుంది? సో, ఆ గృహ ఉన్న చోటనే 5 ట్రీస్ కూడా ఉంటాయండి. ఆ విజువల్ అయితే ఎక్కడో మిస్ అయింది. సో, నేను యాడ్ చేయలేకపోతున్నాను. అది ఏంటంటే మనము కొంచెం ఎక్కువ లావుగా ఉన్నా వెళ్ళలేమండి. ఆ ప్లేస్ ఎలా ఉంటుంది అంటే ఒక్క ఫ్యాన్ గాని ఏమీ లేదండి. కానీ కిందకెళ్తుంటే బాగా చల్లగా ఉందండి. ఆ స్టోన్స్‌తో కట్టారు కదా! సో, అది అలా ఉంది. గృహలోకి మనం కూర్చొని వెళ్ళాలన్నమాట కిందకి. నించొని వెళ్ళే అంత ప్లేస్ కూడా ఉండదు. కానీ అక్కడ సీతమ్మ వారు ఉన్నారు అని చెప్పుకుంటారండి. సో, మేమైతే అన్ని టెంపుల్స్ తిరిగేసి మళ్ళీ త్రివేణి సంగమం దగ్గరికి వచ్చేసాము. ఈ త్రివేణి సంగమం దగ్గరికి వచ్చేసరికి నైట్ అయింది. సో, మాకైతే ఇక్కడ చక్కగా గంగాహారతి అంటారు కదండి, కాశీలో జరుగుతుంది. సో, అలాగే ఇక్కడ హారతి ఇస్తున్నారు. భలే టైం, కరెక్ట్ టైంకి వచ్చామా అనిపించింది. నేనైతే కాశీ ఎప్పుడూ వెళ్ళలేదండి, ఫ్యూచర్లో వెళ్తానేమో. సో, ఇప్పుడైతే ఈ హారతిని చూసి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అసలు వాళ్ళు అలా పాటలు పాడి అలా హారతిస్తుంటే చుట్టుపక్కల చూసే వాళ్ళకి కానీ మాకు కానీ కన్నులు సరిపోలేదండి. అక్కడే హార్స్ రైడ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి పిల్లల్ని ఎక్కించడానికి. మేమైతే హారతిని అలా చూసి అక్కడ వాటర్ ఉంటాయి కదా, నార్మల్గా అయితే స్నానం కూడా చేస్తారంటండి. మేమైతే అక్కడ హారతిని చూసేసి కిందకు దిగి కొంచెం నీళ్ళైతే తల మీద చల్లుకొని వచ్చేసాము. సో, ఈ విధంగా అయితే మా సెకండ్ డే ట్రిప్ అనేది జరిగిందండి షిర్డీ దగ్గర. సెకండ్ డే ఏమేమి చూసాము అంటే ఫస్ట్ సప్తశృంగి మాత టెంపుల్కి అయితే వెళ్ళామండి. అదేంటంటే చెప్పాను కదా, కొండల మీద ఉంటారు అమ్మవారు. సో, అదైతే ట్రైన్ లాంటి బ్రిడ్జ్ ట్రైన్ ఉంటుంది కదా, అది ఎక్కి వెళ్ళాము. నెక్స్ట్ దాని నుంచి రిటర్న్ అయ్యాక త్రయంబకేశ్వరం టెంపుల్ చూసాము. నెక్స్ట్ అయితే ఆఫ్టర్ త్రయంబకేశ్వరం వెంట్ పంచవటి. ఆ పంచవటిలో ఏంటంటే రాముల వారు సీతమ్మ వారితో తిరిగిన ప్లేసెస్ అవన్నీ అక్కడ చూసామండి. లాస్ట్ ఇక్కడ వచ్చేదైతే త్రివేణి సంగమం దగ్గర హారతి చూసాము. సో, ఈ విధంగా మా సెకండ్ డే ట్రిప్ అయితే కంప్లీట్ అయింది. దీని తర్వాత అక్కడ దగ్గరలో ఉన్న ఒక టెంపుల్ కూడా చూసాము. అక్కడ కూడా ఏం వీడియో అయితే రికార్డ్ చేయలేదండి. ఆ టెంపుల్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంది. మనకి జ్యోతిర్లింగాలు ఉంటాయి కదండి, అవన్నీ ఒక ప్లేస్లో అరేంజ్ చేశారు. అది చాలా బాగుంది.
जनन्ते जगदम्ब पूर्वे सर्वमंगलमांगल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यंबके गौरी नारायणी नमोस्तुते। कर्पूरनीरांजनदीप नानासुगन्धिपुष्पाणि यथा पुष्पाञ्जलि मया दत्ता गृहाण परमेश्वरी। मंत्रपुष्पाञ्जलिं समर्पयामि। साष्टाङ्ग नमस्कारः।
అదే పోసుకుంటున్నారు. ఇందాక చెప్పాను కదా హార్స్ రైడింగ్ ఉంటుంది అని, కానీ మనం హార్స్ రైడింగ్ పిల్లల్ని పంపించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి. వాళ్ళు హార్స్ కొంచెం అటు ఇటుగా ఉన్న పిల్లల్ని ఎక్కించేస్తారు, మనం పక్కన లేకపోతే కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో మీరు ఎవరైనా పిల్లల్ని హార్స్ మీద ఎక్కిస్తే మాత్రం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. ఇది థర్డ్ డే వీడియో అండి. థర్డ్ డే అయితే మేము శనిశింగనాపూర్ వెళ్ళామండి షిర్డీ నుంచి. ఇక్కడ వ్యాన్స్ అవైలబుల్గా ఉంటాయి. మనం ఎక్కువ మెంబర్స్ ఉంటే మనం ఒక కార్ కానీ ఏదైనా హైర్ చేసుకొని వెళ్ళొచ్చు. అలా కాకుండా ఒక తక్కువ మంది ఉంటే ఒక వ్యాన్ ఉంటుందండి. ఆ వ్యాన్ ఫిల్ అయినాక తీసుకెళ్తారు. సో అదైనా అవైల్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటి అంటే శనిశింగనాపూర్లో వ్యాన్ ఆపుతాడు కదండి, దాని ఎదురుగా ఒక షాప్ ఉంటుంది. ఇలా వస్తువులు కొన్ని ఇస్తారనమాట మనకి. అమౌంట్ 100 200 తీసుకుంటారండి. సో వ్యాన్ వాళ్ళకి వీళ్ళకి డీలింగ్స్ ఉంటాయి, కరెక్ట్గా తీసుకొచ్చి మనల్ని ఇక్కడే ఆపుతారు. మనకి ఎలా అనిపిస్తుంది అంటే ఇంత దూరం వచ్చాం కదా కొన్ని ఇస్తే సరిపోతుందేమో అనిపిస్తుంది. కానీ వీళ్ళు ప్రతి ఒక్కరి దగ్గర ట్రిక్ ప్లే చేసి మరీ కొనిపిస్తారండి. ఇక్కడ మేమైతే 2 బుట్టలు తీసుకొని అయితే వెళ్ళామండి. ఈ విధంగా ఉంటుంది టెంపుల్ అయితే. సో ఈ టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత ఒక ప్లేస్ ఉంటుందండి. అక్కడ ఏంటంటే మనం తీసుకున్నవన్నీ అరేంజ్ చేయడానికి ఒక బుట్టల్లా పెడతారు. సో దాంట్లో ఒక్కొక్కటి వేసేస్తాము. అలా అయితే జరుగుతుంది. మేము కరెక్ట్గా ఆఫ్టర్నూన్ టైంకి రీచ్ అయ్యామండి. సో మేము వెళ్ళేసరికి అక్కడ హారతి జరుగుతుంది. సో మీరు కూడా చూసేయండి. ఇక్కడ శనీశ్వరునికి పూజ చేయాలి అని ఏమైనా దోషాలు అవన్నీ పోగొట్టుకోవాలంటే ఇక్కడ ఇన్ని ఆయిల్స్ అని కొనేసి డబ్బా మొత్తం అక్కడ ఇస్తారండి. అలా కూడా చేస్తారు పూజలు.
మళ్ళీ ఇంకా అక్కడ టెంపుల్ దగ్గర అయితే కొన్ని ఫొటోస్ దిగామండి. సో మీరు కూడా చూసేయండి, ఫొటోస్ ఎలా ఉన్నాయో కూడా కమెంట్ చేయండి. ఇక్కడ ఇంకా కొన్ని కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయండి. చూసారా, ఇక్కడ ఇది శని సింగనాపూర్లో హైట్గా ఉంది. ఇదేంటో నాకు కూడా తెలియదు, మీకు తెలిస్తే కమెంట్ చేయండి. సో కొంచెం బాగున్నాయి ఫొటోస్ తీయడానికి అని ఇక్కడైతే మా పిల్లల్ని ఫొటోస్ తీస్తున్నానండి. చూసారా ఇద్దరు. కానీ వీళ్ళ పిల్లలకి మనం గ్రేట్ అనే చెప్పాలండి. మేము ఎన్ని టెంపుల్స్ తిరుగుతున్నా కొంచెం కూడా విసుగు లేకుండా మమ్మల్ని కూడా విసిగించకుండా మాతో పాటు చాలా చక్కగా తిరిగారు. సో వీళ్ళు కోఆపరేట్ చేస్తేనే మాకు ట్రిప్ అనేది బాగా కంప్లీట్ అవుతుందండి. సో వీళ్ళకి కూడా చాలా thanks చెప్పుకోవాలి మేము. ఇంత బాగా మా ట్రిప్ అనేది జరిగిందంటే వీళ్ళు చాలా కోఆపరేట్ చేశారు. మధ్యలో అయితే మా అబ్బాయి ఫోన్ చేస్తే ఎక్కడికి వెళ్తున్నా అంటే గుడికి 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 అని చాలా క్యూట్గా సమాధానం ఇచ్చాడండి. అంటే వాళ్ళకి అలా ఉందన్నమాట, దిగుతున్నాం ఎక్కుతున్నాం దిగుతున్నాం ఎక్కుతున్నాం, మధ్యలో గుడికి వెళ్తున్నాం. ఇదైతే ఫస్ట్ డే వ్లాగ్ చెప్పలేదు కదండి, ఫస్ట్ డే షార్ట్గా చూసేయండి.
అక్కడ వేసినాడు చూడు
ఇక్కడైతే మేము రెడీ అయ్యి ఈవినింగ్ దర్శనానికి వెళ్తున్నాము.
గుడ్డ ప్యాంటు
ఇది శని శింగణాపూర్లో మనం ఒక బుట్ట వేసుకుంటా ఉన్నాం కదండి.
ఉండవే, నీకు ఆ పర్లేదు ముఖము.
సో ఇక్కడ ఫస్ట్ వాళ్ళు అరేంజ్ చేసేస్తారు ఆ బుట్టలో అవన్నీ ఎక్కడెక్కడ పెట్టాలని.
అయ్యో
ఫస్ట్ ఒక బ్లాక్ క్లాత్ ఉంటుంది, అది తర్వాత ఈ ఆకులు ప్లేస్ చేస్తాము.
కనపట్లేదు అసలు సరే.
తర్వాత వాళ్ళు కొన్ని సామాన్లు ఇస్తారు కదా, అవన్నీ ప్లేస్ చేయడానికి అక్కడే వరుసగా బుట్టలు పెడతారండి. సో ఆ బుట్టలో ఒక్కొక్క ఐటెం వేసుకుంటూ వెళ్ళిపోతాము. అక్కడ ఏంటంటే వాళ్ళు మనీ మొత్తం తీసుకోరండి, మీరు వచ్చి రిటర్న్లో ఇవ్వండి అంటారు. నేను నార్మల్గా ఇప్పుడు మనము ఇవ్వకపోతే ఏం చేస్తారు నాన్న అని మా నాన్న అడిగానండి. అప్పుడు ఆయన ఏమన్నారంటే, మరి ఇంత దూరం వచ్చాము అది ఇవ్వకపోతే ఏమవుతుంది, అసలు మనకే అంటుంది, వదిలించుకోవడానికి వచ్చి ఎవరన్నా తగిలించుకుంటారా, అదే వాళ్ళ నమ్మకం, అందుకే వాళ్ళు ఫస్ట్ తీసుకోరు తర్వాత తీసుకుంటారు అని చెప్పారు.
అటు ఉన్నాయి చూడు, ఓయ్ అటే ఉన్నాయా చూడు, అక్కడ ఉన్నాయని చూడు. అవకలా అవకలా
ఇక్కడైతే ఆయిల్ వేయడానికి సపరేట్గా ఏం పెట్టలేదండి.
ఉన్నాయి శుభ్రం టైలు కూడా పెట్టారుగా.
సో నేనైతే ఆయిల్ డబ్బా క్యారీ చేశాను, మా మదర్ అయితే ఇక్కడ వేసేసారు.
నూనె డబ్బా మళ్ళీ వాళ్ళు తీసుకెళ్ళిపోయా మూడు రంగులు పాటే అది.
తర్వాత నేను ఇందాక చూపించాను అనుకోండి హారతి జరుగుతుంది అని చెప్పి అక్కడ ఒక ప్లేస్ ఉంది, మనం ఈ ఆయిల్ని అయితే దాంట్లో కూడా పోయొచ్చు.
నూనె డబ్బా అక్కడ ఏముంది చూడు, ఏ పర్లేదు అక్కడ ఒకటి.
నెక్స్ట్ ఇప్పుడు అంతా డిజిటల్ అయిపోయింది కదండి. నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే ఇక్కడే కాదు, ఇప్పుడు అన్ని టెంపుల్స్లో ఇదే ఫాలో అవుతున్నట్టున్నారు. నార్మల్గా అయితే హుండీలో వేస్తాం కదండి మనం దక్షిణ అనేది. ఇక్కడ అయితే ఫోన్పే అలా వాడే వాళ్ళకి క్యూఆర్ కోడ్స్ అనేవి ప్లేస్ చేశారు. సో అది స్కాన్ చేసి మనం డొనేషన్ అయితే చేయొచ్చు. సో ఇదండి మా షిర్డీ ట్రిప్ వ్లాగ్.